అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎన్నికల కంటే ముందే అమలయ్యేటువంటి పథకాలను అయితే విడుదల చేసింది. ఇక ఏపీలో మరొక 2 నెలల్లో ఎన్నికలు జరగనున్నటువంటి కారణంలో మనకు రైతులకైతే ఈ పథకాలను అమలు చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏ ఏ పథకాలు అమలవుతాయి మనకు ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక 2 పెద్ద శుభార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఇక మన ఏపీలో 2 నెలల తర్వాత ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్స్ కంటే ముందే ఈ పథకాలను అమలు చేసి రైతులకు ఆర్థిక సాయం అందించే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో కూడా తీర్మానించడం జరిగింది. ఇక ఈ అసెంబ్లీ సమావేశాలతో పాటు రేపు ప్రవేశపెట్టబోయే, ఈరోజు లేదా రేపు ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో కూడా డబ్బులు అయితే కేటాయించబోతున్నారు. ఇక ఈ డబ్బులు కేటాయించిన తర్వాత మనకు అమౌంట్ అయితే విడుదల చేస్తారండి. అమౌంట్ అనేది విడుదల చేసి ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించి అంశాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ రైతు రుణమాఫీ అమలైనా అమలు కాకపోయినా కూడా మరొక పథకం ఏంటంటే మనకు మిచాంగ్ తుఫాన్ వల్ల, వర్షాభావ పరిస్థితుల వల్ల ఏపీలో ఉన్న రైతులందరూ కూడా వారి యొక్క పంటలు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 15,000 రూపాయల నుంచి కూడా మొదలయ్యి 40,000 రూపాయల వరకు కూడా వారికి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.